నారా లోకేష్ గారికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తాము అన్నప్పుడు జనసేన పార్టీ వాళ్ళు ఏ స్థాయిలో వ్యతిరేకించారో, ఏ స్థాయిలో ఈవెన్ బూతుల ప్రయోగం కూడా వాళ్ళు చేశారు, పదాల ప్రయోగం అన్నది కూడా మనం చూసాం. రిప్లైగా టీడీపీ వాళ్ళు కూడా అంతే ఘాటైనటువంటి సమాధానం చెప్పుకుంటూ వచ్చారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, ప్రస్తుతం చంద్రబాబు సార్ ఉన్నంత వరకు ఆ లీడర్షిప్ అంతవరకు ఇబ్బంది లేకపోయినా తదుపరి ఎలాగైనా తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ గారే నాయకత్వం కాబట్టి, అండ్ ఆ నాయకత్వానికి జనసేన అధ్యక్షుడి నుంచి పోటీ వస్తూ ఉన్నట్లుంది. కూటమిగా ఉంటే ఆ కూటమి నాయకత్వం చంద్రబాబు గారి తర్వాత నాకు కావాలి అన్నది జనసేన అధ్యక్షుడి ఆలోచనగా మనకు చాలా క్లియర్ కట్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. బట్ తెలుగుదేశం పార్టీ పెద్దది, వాళ్ళు ఒక చిన్న జనసేన పార్టీకి ఏ విధంగా ఇస్తారు లీడర్షిప్? బట్ అందులో భాగంగానే జనసేనను కూడా రాజకీయంగా బలోపేతం చేసుకొని వెళ్తూ ఉన్నట్లయితే వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. అండ్ ఈ క్రమంలో నారా లోకేష్ గారికి ఎక్కడ ఏ రూపంలో గౌరవం దక్కినా, లేదు ఏ రూపంలో కాసింత ప్రియారిటీ దక్కినా జనసేన పార్టీ వాళ్ళు అయితే సహించలేకపోతూ ఉన్నారు. అది ఏ స్థాయికి వెళ్ళింది అంటే తాజాగా చీరాల నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళు నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా కొన్ని పెద్ద ఫ్లెక్సులు, పోస్టర్లు వేశారు, పెద్ద కటౌట్లు. అందులో నారా లోకేష్ గారు IT, Panchayati Raj, గ్రామీణాభివృద్ధి, విద్య, IT, Panchayati Raj, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అని చెప్పి వేశారు ఆ కటౌట్లలో, ఆ పెద్ద పెద్ద ఫ్లెక్సీలలో, బ్యానర్లలో IT, విద్య, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అని వేశారు మన మినిస్టర్. ఇంకా ఎమ్మెల్యే కొండయ్య గారి ఫోటో ఉంది, మిగిలిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు వేసుకున్నారు. ఎవరికైనా అనిపిస్తుంది కదా, ఇదేదో ఒక పొరపాటున వేసుకున్నట్లున్నారు. ఆ బ్యానర్లు ఫ్లెక్సీలు వేసిన వాళ్లకు అంత అవగాహన లేక, అంటే అవగాహన ఇన్ the sense ఏదో వేసేసి ఉంటారు. దానికి జనసేన పార్టీ కొన్ని ముఖ్యమైన అకౌంట్ల నుంచి కూడా ఈ పోస్టర్ షేర్ చేస్తూ కావాలనే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ జనసేన అధ్యక్షుడి దగ్గర ఉంది కదా, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది కదా. మాకుండే డిప్యూటీ సీఎం ఆయన తీసుకోవాలని నిన్న మొన్నటి వరకు ప్రయత్నాలు చేశారట. ఇప్పుడు మా దగ్గర ఉన్న మంత్రిత్వ శాఖలు నారా లోకేష్ గారికి పోతూ ఉన్నాయని చెప్పి సూచాప్రాయంగా ముందే చెబుతూ ఉన్నారు. ఇదంతా కావాలనే చేస్తూ ఉన్నారు అంటారు జనసేన వాళ్ళు. ఏముంటుంది అందులో కావాలని చేయడానికి? ఎందుకు చేస్తారు అలా? చేస్తే ఇప్పుడు లోకేష్ గారికి ఏమైనా వస్తుందా? పోనీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలా రాశారనుకుందాం, ఏమైనా వస్తుందా వాళ్ళకి? అంటే దీని మీద కూడా విమర్శలు చేసి దీన్ని కూడా అనుమానించేంత స్థాయికి జనసేన పార్టీ వాళ్ళు అంటే అంత అభద్రతా భావంలో ఎందుకున్నారో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళకు పదవులు శాశ్వతంగా కావాలి అంటే, వీళ్లకు రాష్ట్రానికి సంబంధించిన నాయకత్వం కావాలి అంటే మరొకరి మీద ఆధారపడి రాజకీయం, మరొకరి బలం మీద ఆధారపడి ఎదగాలి అనుకుంటే తాత్కాలికంగా ఉపయోగపడుతుందేమో, కానీ లాంగ్ రన్లో మన బలం ఆధారంగానే మనకు పదవులు వస్తూ ఉంటాయి. జనసేన అధ్యక్షుడికి ఉప ముఖ్యమంత్రి కాకుంటే ముఖ్యమంత్రి కావాలి అంటే అది ఇప్పుడు ఒకవేళ కూటమి పార్టీలు ఉంటే అందులో పెద్ద పార్టీగా అవతరించాలి, లేకుంటే చాలా ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సనాలిటీగా ఉండాలి, ఒక ఇన్ఫ్లుయెన్సింగ్ నంబర్ ఉండాలి. టీడీపీ 134, జనసేన 21. మరి వీళ్ళు ఏ విధంగా వాళ్ళని కంట్రోల్ చేయగలుగుతారు? పైపెచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాకు తెలిసి ఇంకా పొత్తు ధర్మాన్ని పాటించుకుంటూ వెళ్తూ ఉన్నారు కాబట్టి ఇంకా జనసేన అధ్యక్షుడు అదే ఉప ముఖ్యమంత్రి గారికి ఇంకా మంచిగానే రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నారు, ఆయనకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తూనే ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు ఇవ్వకపోయారు అనుకుందాం, ఇప్పుడు వీళ్ళు చేయగలిగింది ఏం లేదు కదా. వాళ్ళకు 134 ఉన్నాయి. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం కాకుండా సీఎం చేసుకోగలరు, వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఎమ్మెల్యేలు, అది వాళ్ళ ఇష్టం. అయినా కూడా జనసేన పార్టీ వ్యతిరేకించింది కాబట్టి నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అనే ఆ చర్చ నుంచి వెనక్కి వెళ్ళిపోయారు అంటే, ఆ చర్చ నుంచి వెనక్కి వెళ్ళిపోయారు చంద్రబాబు సార్ ఆ టీడీపీ హై నాయకత్వం నుంచి ఆ విధంగా వెనక్కి వెళ్ళమని చెప్పి ఫోన్లు వచ్చాయి అని అంటే మరి వాళ్ళు డెఫినెట్లీ జనసేన అధ్యక్షుని రెస్పెక్ట్ చేస్తున్నట్లే కదా. ఆ ప్రచారాన్ని కూడా వాళ్ళు అలో చేసుకోవట్లేదు. మరి అన్ని విషయాలను కూడా జనసేన వాళ్ళు నెగిటివ్ కోణంలో ఎందుకు చూస్తున్నారో తెలియదు కానీ చివరికి ఒక బ్యానర్ ఫ్లెక్సుల మీద ఆ మంత్రిత్వ శాఖ వేసినా కూడా సహించలేకపోతున్నారు. పొరపాటున పడింది, దాని మీద కూడా ట్రోల్ చేసే పరిస్థితి, దాని మీద కూడా తిట్టే పరిస్థితి వచ్చింది అంటే ఇంత అభద్రతా భావంలో ఎన్ని రోజులు వీళ్ళు కూటమిలో ఉంటారు, ఎన్ని రోజులు రాజకీయాలు చేస్తారు?